Welcome to Sai Santoshi channel. ఈరోజు మనం ఇన్స్టెంట్ మామిడికాయ పచ్చడి, అంటే భోజనాల్లో అలా వేస్తారు కదా, ఆ మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేసుకుందామో తెలుసుకుందాం. ఇది ఒక పెద్ద మామిడికాయ తీసుకున్నానండి. ఇలా కట్ చేశాను ముందుగానే, మళ్ళీ మీకు చూద్దామని. చూడండి ఎంత పచ్చిగా ఉందో. దీన్ని సన్నగా ముక్కలుగా కోసుకోవచ్చు, భోజనాల్లో ముక్కలుగా వేస్తారు, తురిమి వేస్తారు, మన ఇష్టం అన్నమాట. ఇలా నేను కూడా సన్నగా ముక్కలుగా కోసుకుంటాను. ఇవి మొత్తం బాగా ముక్కలుగా కోసుకున్నాక సన్నగా అప్పుడు ఏమేం కలపాలో ఎలా చేయాలో
ఇగోండి ఇలా ముక్కలు కోసుకున్నాక, అంటే వాళ్ళు ఇంత పెద్ద పెద్దవి చేయరు. ఇది ఇన్స్టెంట్గా కొత్తగా పెళ్ళైన వాళ్ళు పెట్టుకోవాలని కోరికలు ఉంటాయిగా, వాళ్ళు సొంతగా కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. దీన్ని ఏంటంటే దీనిపైన పెంకు ఉండదు కదా, చాలా రకాలుగా అంటారు, భోజనాల్లో వేసేదంటారు. భోజనాల్లో వేసేదంటే చిన్న చిన్న ముక్కలు కోస్తారు, తురుముతారు. ఇవేంటంటే పెంకు లేవు కదా దీన్ని. ఇప్పుడు దీన్ని చిట్టావకాయ పచ్చడి కూడా అని అంటారు. ఇప్పుడు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఒక మామిడికాయ తీసుకున్నాను, అంటే దానికి ఇంకా పెంకు కట్టలేదన్నమాట. అలా కొంచెం ఆవకాయ ముక్కలాగే కోసుకున్నాను నేను. ఎలా అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా అనుకోవచ్చు. కొన్ని ఒక 4-5 రెమ్మలు వెల్లుల్లిపాయలు ఆవకాయ పచ్చళ్ళలో వెల్లుల్లిపాయలు చాలా బాగుంటాయి, చాలా టేస్టు. ఒక వెల్లుల్లి రెమ్మని రెండుగా మధ్యలో కట్ చేశాను, ఒక 10. దీంట్లోకి కొంచెం మెంతులు, ఒక హాఫ్ స్పూన్ మెంతు పొడి, ఒక స్పూన్ ఆవు పొడి, స్పూన్ ఫుల్గా రాలేదండి. కారం 2 స్పూన్లు, పుల్లగా ఉంటుంది కదా, 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు ఉప్పు. కారం ఎంత తీసుకుంటామో ఉప్పు కూడా అంతే తీసుకోవాలి. ఉప్పు అయిపోయింది. ఇప్పుడు వీటినన్నిటిని బాగా కలుపుకోవాలి. వీటికి ఇవన్నీ పచ్చివే అన్నమాట మనం వేసుకుంది. పచ్చి కారం అంటే మామూలుగా పచ్చళ్ళ కారం ఉండేది కదండి అది. ఈ ఆవాలు కూడా పచ్చివే, మెంతులు కూడా పచ్చివే, అన్నీ మిక్సీ పట్టుకున్నాం. ఇంక ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇదే గరిటతో, ఇది ఒక 50 గ్రామ్స్ ఉండేది, ఇంకా తక్కువగా ఉండేది, దీంతో ఆయిల్ అంతే. సటాసట్, చాలా ఈజీ, చాలా చాలా టేస్టీ. తెల్లారి పొద్దు నుంచి తినొచ్చు హ్యాపీగా. ఇదిగోండి ఇలా కలుపుకున్నప్పుడు మీకు ఆయిల్ సరి.
ఇదిగోండి ఇప్పుడు ఇలా ఉందనుకుంటున్నారు కదా, పొద్దున్నేకి ఆయిల్ అంతా పైకి వచ్చేసిద్ది అన్నమాట. చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇలానే భోజనాల్లో కూడా చేసేది. కాకపోతే తురిమి చేసుకోవాలంటే మీరు తురిమి చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలు కావాలంటే చిన్న చిన్న ముక్కలు చేసుకోవచ్చు. నేను పైన తొక్కుంచి చేసుకున్నానండి. మీకు తొక్క అవసరం లేకపోతే తొక్క తీసేయొచ్చు.
అట్లానే ఇది ఒక్క మామిడికాయ కాబట్టి 2 స్పూన్లు కారం తీసుకుంటే 2 స్పూన్లు ఉప్పు తీసుకోవాలండి. 1 స్పూన్ నిండుగా ఆవపిండి, హాఫ్ స్పూన్ మెంతిపిండి తీసుకున్నాను. దీనికి ఇది సరిపోయిద్ది. చక్కగా ఇంట్లో ఇన్స్టెంట్గా అన్నమాట, తెల్లారి నుంచి తినొచ్చు. చాలా మంచి టేస్టీగా ఉండిద్ది. ఒక్క కాయతో ఎలా చేసుకోవాలా అని అనుకునే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడిద్దండి. మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయగలరు.